ఒకరోజు అడవిలో కుందేలు తోటి జంతువులతో, పరుగు పోటీలో నాతో పోటీ పడగలరా అని అంది. అక్కడే ఉన్న చిన్న తాబేలు, నేను పోటీ పడతాను, పరుగులో కాదు, ఈదడంలో. కుందేలు అత్యుత్సాహంతో సరే అంది. వెంటనే జంతువులన్నీ నది ఒడ్డుకు చేరుకున్నాయి. తాబేలు నెమ్మదిగా నీటిలోకి జారి ఈదడం మొదలుపెట్టింది. కుందేలు మాత్రం నీటిలో కాళ్ళు చేతులు ఆడిస్తూ ఈదడానికి అష్టకష్టాలు పడుతుంది. అటు అడవి జంతువులన్నీ చెరువు దగ్గర నిలబడి ఉత్సాహంగా చప్పట్లు కొడుతున్నాయి. తాబేలు గర్వం లేని చిరునవ్వుతో గమ్యాన్ని చేరింది. కుందేలు ఓటమిని అంగీకరించి తలవంచి నవ్వింది. చివరిగా తాబేలు తోటి జంతువులతో, ప్రతి ఒక్కరికి వారి వారి శక్తి ఉంటుంది. నమ్మకంతో ప్రయత్నిస్తే విజయం నీదే అంది. జంతువులన్నీ ఉత్సాహంగా చప్పట్లు కొట్టాయి.